నీళ్ళన్నీ రోడ్డు పాలు.
నీళ్ళు
ఆడలు ఆడలు కొట్టుకుంటారు సార్.
కొలాయి మాత్రం కొలాయి వదలాల.
పెట్టే లైన్ పెట్టాలి కదా సార్.
లేదు సార్, కాలువలు కానీ ఉడిసేకి రారు, మా కాలువలు కానీ మీరే వచ్చి చూడండి సార్ ఒకసారి.
చెప్పిన
సార్,
మా కేర్లకు వచ్చి చూడండి.
కాదు, నేను వచ్చి చూసాను, నేను గుంతకల్ ఎమ్మెల్యే.
కాదు సార్, అప్పుడు కానీ నువ్వు ఒకసారి వచ్చి
సార్, సార్, ఒక నిమిషం ఎమ్మెల్యే మేము కాదనలేదు.
రోడ్డు రోడ్డు కానీ
ఒకప్పుడు మీరు ఇక్కడ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మీరు రోజు రావద్దండి, నెల రావద్దండి, సంవత్సరం రావద్దండి.
ఏం చేసినారు?
మీరు మా గురించే మీరు గెలిచింటారు, ప్రజలు వేస్తేనే మీరు గెలిచింటారు. నేను తప్పుగా మాట్లాడింటే ఏమన్నా అనుకోండి, నేను ఉన్న వాస్తవం మాట్లాడుతున్నాను.
కరెక్ట్.
మా గురించి మీరు గెలిచింటారు సంవత్సరం కోసం. అవును, పరిస్థితి ఎట్లుంది, నీళ్ళు ఎట్లా వస్తున్నాయి, ఏరియాలు ఎట్లున్నాయి, ఇప్పుడు ఎవరో ఇన్ఛార్జ్ తీసుకున్నారట. మేము రాజకీయాలకు అతీతం సార్. మేము ఆ పార్టీ కాదు, ఈ పార్టీ కాదు. మాకు ఎవరు మంచి చేస్తే వాళ్ళు ఒకటే. ఏం సార్, ఇప్పుడు ఎవరు ఇన్ఛార్జ్ తీసుకున్నారు? సంవత్సరానికి మళ్ళీ మళ్ళీ మీరే గెలుస్తారు.
మళ్ళీ మళ్ళీ నేను గుంతకల్ మళ్ళీ గెలుస్తానమ్మా.
అదే సార్, మంచి చేస్తే, నేను మంచి చేస్తే చెప్తున్నాను, మంచి చేస్తే గెలిచే గెలిచే మీరు ఇంట్లో కూర్చుంటే
సరే సరే తల్లి,
ఏ అట్లంటే ఏం చేస్తాం సార్ మేము?
నేను వేరే ఊరి వాళ్ళ బా తల్లి.
సార్, మాకు ప్రాబ్లం సాల్వ్ చేయండి. మాకు చాలా బాధపడుతున్నారు సార్. ఈ నీళ్ళు లేకుంటే ఏ పని జరగదు సార్.
చెప్పినాను, ఫోన్ చేసి కాదు చెప్పినాను తల్లి, తల్లి అమ్మా చెప్పినాను చెప్పినాను చెప్పినాను
ముఖ్యంగా కార్తీకాలు కార్తీకాలు ఏ రకంగా మేము
దసరా పండుగ నాడు కోసుకోవడానికి నీళ్ళు లేవు మరి. దసరా పండుగ నాడు పండుగ
చెప్పినాను చెప్పినాను మరి ఫోన్ చేసి చెప్తాను అమ్మా.
ఇంకోడు ఇంకోడు ALUR నియోజకవర్గంలో ఏం చేయాలన్నా మేమే చేయాలా. ఇప్పుడు నేను పిలిపిస్తాను, నేను నేను పిలిపించి మేము మాట్లాడి ఎట్లా ఏమి ఏం చేయాలని తక్షణము ఈ రోజే మీ ఎదురు మాట్లాడతాను నేను.
మరి చేయాలి సార్, మీరు చేయాలి.
ఎవడో పోతే వాడిని పెట్టి మీరు ఈడొచ్చి వచ్చి వాళ్ళంతా డూపు, వాళ్ళది ఏమి ఈడ ఉండదు, వేరే తాలూకాలో ఉండదు, ఈడ ఎవడు చేసేయట్లేదు. మీకు నేను ఉండాను అందుబాటులో, మీకు నేను చేస్తాను. నేను ఇప్పుడు వాళ్ళనే పిలిపిస్తాను. నేను వాళ్ళక వీళ్ళక నేను మాటలు చెప్పి ఏడో పోతూ పోతూ పోను, చెప్పుకుంటావు చెప్పుకోపో. మీరు ఏం చేస్తాం మీకు? నేను వచ్చినాను, ఇప్పుడు ఆఫీసర్లు ఎందుకు పిలిపిస్తున్నాను? మీ సమస్య తీర్చాలని. ఎవడో ఏమో వచ్చి వాడొచ్చి వీడొచ్చి ఏమి ఎవడేం చేయలేడు ఈడ. వాడొచ్చి ఇప్పుడు ఒకటి ఫస్ట్ నేను చెప్తాను ఒకటి, సరే నీళ్ళది ఒక నిమిషం, నీళ్ళది ఏమన్నా నీ సమస్య ఏమ్మా? మాట్లాడితే ఎవరమ్మా మాట్లాడింది? ఎవరు చెప్పు? మాట్లాడిన వాళ్ళు ఎవరు?
కొళాయిలు ఇడిసారు సార్, కొళాయిలు ఇడిసారు, పని ఉంది.
వాళ్ళదే సార్ ప్రాబ్లం అనేది.
ముందు వాడిని
కొలాయిలు
Yes sir, yes sir, yes sir, yes sir, yes sir, yes sir.
తీసేయండి ఈడ నుంచి. ముందు ఇప్పుడు ఎవడో నిన్న అయ్యాము వీళ్ళనే ఆడోళ్ళు ఉన్నారు అమ్మ.
అవునవును
ఇప్పుడు కాదు, నాలుగు రోజులకి అవుతుంది.
అవునవును అవునవును
సార్ కొలాయిలు సార్ ఓ ఎవరు చెప్పుకుంటారు చెప్పుకోపోండి అంటున్నారు సార్.
సార్ సార్ ఇంకో చిన్న సబ్మిషన్ సార్ ఉండండి అబ్బా సార్, మీ సార్ ఎదురుగానే చెప్తాను. అమ్మా మనకు మేడం గారు సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఈ రోజు మనకి ఏంటంటే అమ్మా, ఇది ఈ రోజు కాదు, ఎప్పుడు మనకు ఇరవై మూడు ఇరవై నాలుగులో డిపిఓ ఎస్సీ గారు ఇన్స్పెక్ట్ చేసి ఇచ్చిన తర్వాత మీకు విషయం చెప్పాలా, మనం ఆలూరు టౌన్కి వచ్చేసి జనరల్గా మనకు ఏడు లక్షల ఐదు వేలు మనిషికి నలభై లీటర్లకి ఇస్తే సరిపోతుంది. కానీ మనం సార్ వాళ్ళు చెప్పినాక పదమూడు లక్షల తొంభై ఒక్క వేలు ప్రతిరోజు నీళ్ళు సప్లై మనకు ట్యాంకుకి వస్తుంది. ఇది గవర్నమెంట్ అథెంటెడ్గా కలెక్టర్కి ఇచ్చిన రిపోర్టు ఇస్తే పద్నాలుగు లక్షల నీళ్ళని మనము టౌన్కి వస్తే దాన్ని ఏ విధంగా ఇవ్వాలని చెప్పి ఈ రిపోర్ట్ రాసిన తర్వాత ఈ షెడ్యూల్ ఫాలో కామని వాళ్ళకి ఇచ్చినాం సార్ వాటర్ మెన్లకు. అంటే ఏ లైన్ ఎన్ని గంటలకు ఎన్ని కుళాయిలు ఉన్నాయి ఎన్ని గంటలు వారంలో రెండు రోజులు వచ్చేలాగా. తీరా ఇప్పుడు ఏం చేసినారు వీళ్ళు వాటర్ మెన్లు సరిగా మనకు వాటర్ కుళాయిలకు నీళ్ళు సప్లై చేయక ఈ ప్రాబ్లం క్రియేట్ అయ్యింది సార్. మనకు వాటర్ ఉండి వాళ్ళు సప్లై చేయాలా
మళ్ళీ కాదు సార్ కొడ.
చెప్పండి.
సార్? అది గ్రామ పంచాయతీ ఈ దీని ప్రకారం ప్రతి వీధి కవర్ కావాలా. మీరు ఇది మీరు పక్కన పెట్టి మీరు ఇష్టానుసారంగా తిప్పడం వల్ల ఈ ప్రాబ్లం వచ్చిందని వాళ్ళని గట్టిగా అరిచినాం చెప్పినాం సార్. ఇప్పుడు ఎవరైతే మీతో ఇర్రెస్పెక్ట్గా మాట్లాడినారో సార్ ఇష్టం వాళ్ళని తీసేసి వేరే వాళ్ళని పెడతారు. జిలాన్ గారు ఎక్కడున్నావు, వాళ్ళ మీద నువ్వు యాక్షన్ తీసుకోవాలా బా, లేదంటే చూడు వాళ్ళ మీద మీరు యాక్షన్ తీసుకోవాలి ఖచ్చితంగా.
ఇప్పుడు
వాళ్ళం కాదు, మేము హౌస్ వైఫ్లం. మేము మా ప్రాబ్లం మేము చెప్పుకోవడానికి లాస్ట్ రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి వచ్చింది.
మీరు రోడ్డు మీదకి వచ్చిన దానికే మీకు సమస్య అమ్మా, మాకు తెలియదు.
అమ్మా అమ్మా మీరు ఇబ్బంది ఏం లేదమ్మా. అమ్మా
మేము ఈరోజు మీకు మీకు తెలియదు, మీరు చెప్పింది మీరు చెప్తారు, మీరు చెప్పేది మీరు ఈడ కూర్చుంటారని మాకు తెలియదు.
మీరు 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 వర్క్ చేయమంటారు సార్.
ఈరోజు యాక్చువల్గా ఇన్ఛార్జ్ వచ్చేసి వైకుంఠం జ్యోతి ఏమంటే మిమ్మల్ని పిలిపిలేదా ఇంటికి?
అవునవును, మేడంతో నేను ఇంటికి పోయి మాట్లాడొస్తున్నానమ్మా.
ఆడ పిలిపించి ఇంటికాడ పిలిపించి మాట్లాడి మీరు మీరు ధర్నా చేస్తారనే విషయం మాకు తెలియదు.
నేను ఇంటికి ఇంటికి పోయి వచ్చినాము ఈరోజు.
చెప్పే ఉండు, మాకు తెలియదు ధర్నా చేస్తారని.
తెలియదు.
అయినా నీళ్లు రెండు రోజులకు ఒకసారి వచ్చే తీరాల మాకి. ఇప్పుడు ఏమంటే ఆమె రావడానికి ఇంటికాడ కొంచెం వందల మంది ఉన్నారట, రాలేకపోయింది. అందరూ ఈరోజు గ్రీవెన్స్ ఉన్న దానికి మీకు నీళ్ళు.
సార్
ఇప్పుడు మా డి గారు మా ఈయన మా డి గారు చెప్తారు, ఈయన మంచి వ్యక్తి, ఈడ నీళ్లు ఎట్లా పోవాలా ఏం పోవాలని. ఎవడో వచ్చేసి పిల్ల పిల్ల నాయనలు చేసే తప్పులకి ఇది అవుతా ఉంది అంతే.
మేము కూడా వారంకోసారి వదలమన్నాం సార్.